బానుమతి తన రూమ్లోని నించొని అటు ఇటు తిరుగుతూ అయితే తను చదువుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పార్ధు అయితే చాలా సంతోషిస్తూ భానుమతి వైపు చూసుకుంటూ తను కూడా అలా మెలకువగానే ఉంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతికి బాగా నిద్ర వచ్చేయటంతో చాలే ఈ రోజుకి ఇంకా చదివింది, మళ్ళీ ఉదయాన్నే లెగిచి చదువుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో తన బుక్ని అయితే పక్కన పెట్టేసి తనకు తన బెడ్ మీద కూర్చుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్ధు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో ఒక అలారాన్ని తీసుకొని అలారం సెట్ చేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పార్ధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఏంటి బస్ అమ్మాయి ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే ఇదిగో జీప్ అబ్బాయి మళ్ళీ ఉదయాన్నే లెగిసి చదువుకోవాలి కదా, అందుకే మళ్ళీ ఐదు గంటలకి అలారం సెట్ చేసుకుంటున్నాను, మళ్ళీ ఉదయం ఐదు గంటలకి లెగిచి ఒక చాప్టర్ క్లోజ్ చేసేస్తే సరిపోతుంది కదా, అందుకే ఎలాగైనా చదువుకోవాలి అని చెప్పి ఇలా చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్ధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు అర్ధరాత్రి వరకు చదువుకుంది, మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకు లెగుస్తుందంట, తన ఆరోగ్యం ఏమైపోతుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ భానుమతి కోసం అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్ధు నాకు కొంచెం మంచినీళ్ళు తీసుకొని వస్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే సరే నేను వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్ధు అయితే ఆ అలారాన్ని తనకి కనిపించకుండా తీసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్ధు ఏంటి ఇప్పుడు పన్నెండు అయింది, మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకు లెగిసిపోయి చదివేస్తుందంట, మరి తన ఆరోగ్యం ఏమైపోతుంది, అలాగే నాతో మాట్లాడే టైం కూడా తనకి ఉండటం లేదు, నాతోని అసలు టైం కూడా స్పెండ్ చేయటం లేదు, ఇలా అయితే ఎలా చెప్పు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. బ్ర మధ్యలో బ్రేక్ కోసం అని చెప్పేసి అయినా నాతో మాట్లాడాలి కదా, ఇలా చదువు చదువు అనుకుంటే ఉంటే ఎప్పటికి నాతో మాట్లాడుతుంది, నాకు ఎలా టైం పాస్ అవుతుంది అని చెప్పేసి అయితే అక్కడ అనుకుంటూ భానుమతి కోసం అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి వచ్చేయటం చూసి సరే సరే ఎలాగైనా సరే ఇది మార్చేసి అక్కడ పెట్టేస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ అలారాన్ని మార్చేస్తూ ఉంటాడు. ఇంతలో తను రాకముందే ఆ అలారాన్ని అక్కడ పెట్టేసి నా ఏమీ తెలియనట్లుగా అయితే సైలెంట్గా కూర్చుంటూ ఉంటాడు. ఇంతలో భానుమతి అక్కడికి వచ్చి ఇదిగో వాటర్ తీసుకో అని చెప్పేసి అయితే వాటర్ని పార్ధు చేతికైతే ఇస్తూ ఉంటుంది. If you like this video please subscribe.